నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. మీకోసం మీ భాషలో మీ హృదయానికి చేరువగా విభిన్నమైన కథలని వింటూనే ఉండండి నా యూట్యూబ్ ఛానల్లో. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ ఎయిటీ. సిమ్రన్ సీరియస్గా చూసింది అమ్మమ్మ వైపు. మెహందీ ఫంక్షన్లో కూడా పోటీ అయితే ఎలా అమ్మమ్మ అడిగింది. నిజానికి నభకి నచ్చిన డిజైన్ వేరు, వాళ్ళు కావాలని ఆ సీన్ అక్కడ క్రియేట్ చేశారు. ఆలేహ్య తమన్నా వైపు చూసింది. ఆమె కళ్ళు చిట్లించి సిమ్రన్ వైపు చూస్తోంది. ధ్రువ్ అక్కడెక్కడా కనిపించలేదు. తన వాళ్ళని రిసీవ్ చేసుకుని హోటల్ రూమ్స్లో దించడానికి వెళ్ళాడు. సరే సిమ్రన్, నేనే వేరే మార్చుకుంటాను, కానీ నువ్వు వేరే ఎక్కడో ఒక చోట కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది చెప్పింది నభ. ముందు ఇది కానీ అంది సిమ్రన్. నభ, పెళ్ళి నీది, కాంప్రమైజ్ కావాల్సింది సిమ్రన్, నువ్వెందుకవుతున్నావు కోపంగా అడిగింది తమన్నా. పెళ్ళి నీది కానప్పుడు నువ్వెందుకు మాట్లాడుతున్నావు అడిగింది సిమ్రన్ కోపంగా. Thank God, పెళ్ళి నాది కానందుకు చాలా ఆనందంగా ఉంది. మీలాంటి వాళ్ల మధ్య ఉంటే వ్యక్తిత్వం చచ్చిపోతుంది కోపంగా సమాధానమిచ్చింది తమన్నా. ఆలేహ్య ఉత్సుకతతో చూస్తోంది తమన్నా వైపు. ఆమె సామాన్యమైన అమ్మాయి కాదు, బలమైన వ్యక్తిత్వం ఉన్న అమ్మాయి. తల్లిదండ్రులు, అన్న ఆమెను ఒంటరిగా వదిలిపోతే ఒంటరి ఆడపిల్లగా ఆటుపోట్లని ఎదుర్కొంటూ స్థిరంగా నిలబడింది. ధ్రువ్ విషయంలో తప్పు చేసింది తమన్నా. వాళ్ళిద్దరూ ఒకరికొకరు కాదు కాబట్టే ఆమె అడ్జస్ట్ కాలేకపోయింది. నిజంగా తమన్నా ప్రేమించిన వాడు ఎదురైతే ఈ మాటలన్నీ ఎటో వెళ్ళిపోతాయి నవ్వుకుంది ఆలేహ్య. తమన్నా, ఇది కుటుంబం, కుటుంబం అన్నాక కాంప్రమైజ్ తప్పదు అంది నభ. కానీ కాంప్రమైజ్ ఏది ఒకవైపు నుంచే ఉండదు నభ. అలా ఉంటే ఆ బంధంలో బ్యాలెన్స్ ఎక్కడుంటుంది? ఎర్రబారిన కళ్లతో తీక్షణంగా అడిగింది తమన్నా. తమన్నా, నేను అన్ని విషయాల్లోనూ కాంప్రమైజ్ అవుతున్నానని ఎందుకు అనుకుంటున్నావు? ధ్రువ్ కూడా అవుతున్నారు. తను తన ఇల్లు వదిలి కేవలం నాకు హెల్ప్ చేయడానికి ఇక్కడికి వచ్చి ఉంటున్నారు. ఇంటి అల్లుడి హోదా చూపించకుండా హాల్లో నేల మీద పడుకుంటున్నారు. వంటగదిలో నాకు హెల్ప్ చేస్తున్నారు. షాపింగ్కి నాకు టైం లేదంటే అర్థం చేసుకున్నారు. అత్తయ్యకి నచ్చ చెప్పి ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకున్నారు. నా జాబ్ నాకు ముఖ్యం. నేను నా బాస్ పర్సనల్ అసిస్టెంట్ని, అంటే ఆయన కుడి భుజాన్ని. నేను చెయ్యవలసిన పనులు చాలా ఉన్నాయి. పదిహేను రోజుల లీవ్ ఇవ్వడానికి బాస్ ఒప్పుకోలేదు. వర్క్ ఫ్రమ్ హోమ్కి ఒప్పుకున్నారు. అందుకే ధ్రువ్ పూర్తిగా తన వర్క్ని పక్కన పెట్టేశారు. అవుట్సోర్సింగ్కి ఇచ్చేశారు. బయట ప్రొఫెషనల్స్ నడుపుతున్నారు ఇప్పుడు బేకరీని. ఈ కాంప్రమైజ్ నీకు కనిపించలేదా? సూటిగా అడిగింది నభ.
అక్కడ అంతా నిశ్శబ్దంగా మారిపోయింది. అందరూ ఆసక్తిగా వాళ్ళ వాదన వింటున్నారు. అంతకు ముందే వచ్చిన ధ్రువ్ తన కాబోయే భార్య వైపు ఆరాధనతో చూస్తున్నాడు. తనని ఎవరేమన్నా ఊరుకోకుండా శివంగిలా మీద పడుతున్న నభ ఆ క్షణం మరింత నచ్చింది అతనికి. నిన్ను ఏదో ఒక మాట అంటున్నప్పుడు నీ కళ్ళల్లో నీళ్లు తిరగడం నేను చూశాను, కోపంగా అంది తమన్నా. చిన్నగా నవ్వింది నభ. ఇప్పుడు నా బట్టల గురించి అత్తయ్య కామెంట్ చేయడం గురించేనా నువ్వు చెప్తున్నది? అడిగింది నభ. అవునన్నట్టుగా తల ఊపింది తమన్నా. ఒక్కటి చెప్పు తమన్నా, నిన్నెప్పుడూ మీ అమ్మగారు కానీ నీ ప్రాణ స్నేహితులు కానీ నీ అన్నయ్య కానీ డ్రెస్ సరిగ్గా చేసుకోలేదని మాట అనలేదా? అడిగింది. అన్నారు. అమ్మ సాయంత్రం అలా జిడ్డుమొహం వేసుకుని ఉండకు అనేది. గతం గుర్తుకు రాగా కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా చెప్పింది తమన్నా. తనని తాను క్షణాల్లో అదుపు చేసుకుంది. ఆ క్షణంలో నీకేడుపు కోపం ఎప్పుడూ రాలేదా? నభ అడిగింది. వచ్చేవి, చాలా గొడవ పడేదాన్ని. కానీ అమ్మ చెప్పిన మాట చేసి చూపించి అమ్మని కౌగిలించుకునేదాన్ని సమాధానమిచ్చింది చిన్నగా నవ్వుతూ తమన్నా. ఇప్పుడు అదే మాట నన్ను అత్తగారన్నారు. అమ్మంటే ఒకటి అత్తగారంటే ఒకటి నా తమన్నా? నభ ప్రశ్న సూటిగా తమన్నా గుండెనే కాదు ధ్రువ్ తల్లిని కూడా తాకింది. సమాధానం చెప్పలేని తమన్నా మౌనంగా నిలబడిపోయింది. నీకు అత్తయ్య మాటలు రుచించలేదు. కారణం నువ్వు కల్నల్ని మాత్రమే ప్రేమించానని అనుకున్నావు. నాకు కష్టమనిపించినా ధ్రువుని, ధ్రువులో భాగమైన కుటుంబాన్ని కూడా ప్రేమించాను కాబట్టి సిమ్రన్ చేసే హఠాన్ని, అత్తగారు చేసే కామెంట్స్ని తట్టుకున్నాను. నా అత్తగారు నా కోసం పెళ్లి షాపింగ్ చేస్తున్నారు తమన్నా. నేను వర్క్ చేసుకోవాలి. నాకు రావడానికి అవ్వదంటే ధ్రువ్ స్నేహితురాలుగా నిన్ను తీసుకువెళ్లారు. సిమ్రన్ అంత కష్టపడి ఈరోజు నా హనీమూన్ కోసం షాపింగ్ చేసుకుని వచ్చింది. ఆ మాత్రం తన కోసం నేను డిజైన్ మార్చుకోలేనా? అడిగింది నభ. ఆలోచనలో పడిపోయింది తమన్నా. ప్రేమ అంటే ఒక వ్యక్తికి సంబంధించినదేమో కానీ పెళ్ళి అంటే కుటుంబం తమన్నా. నీ దృష్టిలో ధ్రువ్ విలువ పడిపోయి ఉండొచ్చు, కానీ నాకు కాదు. మనుషులెవరూ పర్ఫెక్ట్ కాదు. నాకు పంజాబీ వంట రాదు, షాపింగ్ ఆసక్తి లేదు. ఆలేహ్యలాగా అత్తగారి పక్కన కూర్చుని కబుర్లు చెప్పను, నవ్వించలేను. దానర్థం నేను పెళ్లికి పనికిరానని కాదు చెప్పింది నభ. ధ్రువ్ మెల్లగా ఆమె వైపు అడుగులు వేశాడు. అప్పుడు చూసింది అతన్ని నభ. అతను ఎవ్వరినీ పట్టించుకోలేదు, ఎవరివైపు కన్నెత్తి చూడలేదు. ఆమె ఎదురుగా నిలబడ్డాడు. ఆమె కళ్ళలోకి సూటిగా చూశాడు. అతని కళ్ళు ప్రేమని వర్షిస్తున్నాయి.
I love you Nabha, I love you so much అంటూ ఆమెని గాఢంగా హత్తుకున్నాడు. అందరూ శిలాప్రతిమల్లా చలనం లేకుండా నిలబడిపోయారు. నభకి మాటలు రాలేదు. అప్రయత్నంగానే అతన్ని గాఢంగా హత్తుకుంది. పిల్లలు, మేమిక్కడే ఉన్నాం. అమ్మమ్మ కంఠం కంగున మోగడంతో ఉలిక్కిపడి అతనికి దూరం జరగడానికి ప్రయత్నించింది నభ. వదలలేదతను. ఈ రాత్రి నుంచి నన్ను ఇక్కడ ఉండొద్దని ఆర్డర్ వేశారు. నా భార్యని చూసుకోవడానికి వస్తే వద్దనడం అన్యాయం అమ్మమ్మ అన్నాడు నవ్వుతూ ధ్రువ్. అది చూడడమైతే మరి కౌగిలించుకోవడం అంటే ఏం చేస్తావో నవ్వుతూ పరాచికాలాడింది అమ్మమ్మ. ఈసారి తమన్నాకి ఎందుకో ఈర్ష్యగా అనిపించలేదు. బహుశా ధ్రువ్ మీద ఉన్న ప్రేమ కొంచెం కొంచెంగా విరిగిపోవడమే అందుకు కారణమేమో. ధ్రువ్, ఇక నువ్వు బయలుదేరు, నువ్వు వెళ్తే గానీ ఫంక్షన్ స్టార్ట్ కాదు తల్లి హెచ్చరించడంతో వెనక్కి అడుగు వేశాడు. నా భార్యని నీకు అప్పచెప్పి వెళ్తున్నాను, జాగ్రత్త తల్లికి చెప్పి నుదుటి మీద ముద్దు పెట్టుకుని అమ్మమ్మ కాళ్ళకి నమస్కారం చేసి చెల్లెలి పోనీటైల్ లాగి తమన్నా వైపు చూసి నవ్వి ఆలేహ్యకి టాటా చెప్పి వెళ్ళిపోయాడు ధ్రువ్. తమన్నా మెల్లగా సోఫాలో కూర్చుండిపోయింది. నభ పిన్ని బాబాయ్ ధ్రువ్ బామ్మగారిని పిన్నులని తీసుకురావడానికి వెళ్లారు. ధ్రువ్ పెద్ద చెల్లి బావని హోటల్ రూమ్ నుంచి చిరు తీసుకువస్తున్నాడు. మొత్తానికి అందరూ అక్కడికి చేరుకోగానే ఫంక్షన్ మొదలైంది. తమన్నా మౌనంగా నభనే చూస్తోంది. ధ్రువ్ కుటుంబ సభ్యులందరి మధ్య కూర్చుని ఉన్న నభ ధ్రువ్ సెలెక్ట్ చేసిన గ్రీన్ కలర్ డ్రెస్ని వేసుకుంది. ఆమెకి గోరింటాకు పెట్టడం స్టార్ట్ చేశాక మిగిలిన వాళ్ళందరికీ మొదలుపెట్టారు. మొత్తం నలుగురు అమ్మాయిలున్నారు. ఆలేహ్య తమన్నా పక్కన వచ్చి కూర్చుంది. నువ్వు ఉండవలసిన స్థానంలో నభ ఉందని బాధపడుతున్నావా? ఆమె మనసు తెలుసుకోవడం కోసం అడిగింది. ఊహు, లేదు. నేను వచ్చిన మొదట్లో ఉండేది, ఇప్పుడు లేదు. నేను ఇంత పెద్ద కుటుంబంలో ఇమడలేనేమో సందేహిస్తూ అంది తమన్నా. తమ ప్లాన్ తమన్నాలో ఆత్మవిశ్వాసాన్ని చంపేసిందని గ్రహించింది ఆలేహ్య. ఆ తప్పుని సరిదిద్దుకోవాలని అనుకుంది. అది కరెక్ట్ కాదు తమన్నా, నువ్వు ఈ కుటుంబానికి సూట్ కావు. ఎందుకంటే ధ్రువ్ మీద నీకు ఉన్నది ఆకర్షణ, ప్రేమ కాదు. అందుకే కాంప్రమైజ్ అవ్వలేదు మొదటి నుంచి నువ్వు. ఆర్మీలో మీ అన్నయ్య ఉండడానికి ఒప్పుకున్న దానివి ధ్రువ్నెందుకు ఒప్పుకోలేదు? అడిగింది సీరియస్గా ఆలేహ్య. ధ్రువ్ని ప్రేమించాను ఆలేహ్య, అతను ప్రమాదంలో ఉండడం భరించలేకపోయాను ఠక్కున చెప్పింది తమన్నా. అయితే మీ అన్నయ్యని ప్రేమించలేదా? అది కాదు, అన్నయ్య వినడు, అది వాడి అబ్సెషన్. ఆర్మీ లైఫ్లో లేకపోతే అన్నయ్య లేడు.
తమన్నా మాటలకి చిన్నగా నవ్వింది ఆలేహ్య. మీ అన్నయ్యని అర్థం చేసుకున్నావు తమన్నా, ఎందుకంటే ప్రేమించావు. కానీ ధ్రువుని అర్థం చేసుకోలేకపోయావు, ఎందుకంటే ఆకర్షణనే ప్రేమ అనుకున్నావు. తమన్నా భుజం మీద చేతిని ఆనించి వివరించింది. చెళ్ళును కొట్టినట్టయింది ఆమెకి. ఆలోచించు, ఇంత పెద్ద కుటుంబంలో ఇమిడిపోవాలంటే ఒకే ఒక్క మనిషి మీద కొండంత ప్రేమ ఉండాలి. నభ పిలిచే కల్నల్ అన్న ఆ పిలుపులోనే కొండంత ప్రేమ ఇమిడిపోయి ఉంది తమన్నా చెప్పి ఆమెని చూసి స్నేహపూరితంగా నవ్వింది. ఫ్రెండ్స్ చేతిని చాచింది అలేహ్య. కొన్ని క్షణాలు ఆమె వైపు చూస్తూ ఉండిపోయింది తమన్నా. ఆలేహ్య కళ్ళు నిర్మలంగా ఉన్నాయి. తను తన చేతిని ఆమెకి అందిస్తే ఒక పెద్ద కుటుంబాన్ని, ఎంతోమంది స్నేహితులని సంపాదించుకోగలుగుతుంది. చెయ్యి వెనక్కి తీసుకుంటే ఒంటరితనంలో కూరుకుపోతుంది. అప్రయత్నంగానే తన చేతిని ఆలేహ్యకి అందించింది తమన్నా. ఫ్రెండ్స్ అంది నవ్వుతూ. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ని లైక్ చేయండి. అలాగే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.